సార్, కోట శ్రీనివాసరావు గారు ఆయన చనిపోయిన తర్వాత మళ్ళీ ఆయన గురించి ఒకసారి అందరు తలుచుకోవడం, మాట్లాడుకోవడం మనం చూస్తూ వస్తున్నాం. అయితే ఈ నేపథ్యంలోనే అంటే ఆయన ఏడు వందల యాభై సినిమాల్లో నటించారు, ఎన్నో అవార్డ్స్ వచ్చాయి, పద్మశ్రీ, నంది అవార్డ్స్ ఇలా చాలా వరకు వచ్చినాయి. సో సినిమా పరంగా మంచి సక్సెస్ సాధించారు, కెరీర్ పరంగా ఆయన మంచి హైలో ఉన్నారు. కాకపోతే ఆయన నిజ జీవితంలో మాత్రం అన్ని విషాదాలే, అన్ని ట్రాజడీసే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు వాళ్ళ సన్నిహితులు. అండ్ ఆయనకు శాపం తగిలింది, అందుకే ఆయన నిజ జీవితం ఈ విధంగా మారిందంటూ కూడా వాళ్ళు వ్యక్తపరచడం చూస్తున్నాం. అసలు ఏంటా శాపం, ఆయన జీవితంలో ఆ ఉన్న విషాదాలకు అసలు ఏంటి విషాదాలు, దీనికి సంబంధించి ఒకసారి చెప్తారా సార్?
యా, మామూలుగా మనకి ముఖ్యంగా సినిమా సెలబ్రిటీస్ చనిపోయినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆయన జీవితం ఎలా గడిచింది, ముఖ్యంగా వాళ్ళ ఫ్యామిలీలో ఎటువంటి విషాదాలు ఏమన్నా జరిగాయా అనేది తెలుసుకోవడానికి జనం ఆసక్తి చూపిస్తారు. ఎందుకంటే చాలామంది సెలబ్రిటీలు కావచ్చు, సక్సెస్ఫుల్ పీపుల్ విషయంలో సాధారణ ప్రజలకి ఒక రకమైన జలస్ అనేది ఉంటుంది. అంటే తాము జీవితంలో సక్సెస్ అవ్వలేకపోయినప్పుడు కొంతమంది సక్సెస్ అయి ఉంటారు, అది ఉంటుంది. వాళ్ళ వాళ్ళకి కూడా ట్రాజెడీ ఉంది లైఫ్లో, వాళ్ళకి కూడా సమస్యలు ఉన్నాయి అనేది తెలిస్తే వీళ్ళకి ఒక రకమైన సొలేస్, అంటే అంత పెద్దవాళ్ళకే తప్పులేదు, మనకు ప్రాబ్లమ్స్ ఉంటే ఏంటి అని. మామూలుగా ఇది పురాణాల్లో కూడా సాక్షాత్తు ధర్మరాజుకే తప్పలేదు, లేకపోతే ఇంకెవరికో తప్పలేదు అని చెప్పుకుంటుంటారు. ఎందుకంటే వీళ్ళకి ఒక సొలేస్ కావాలి లైఫ్లో. సో అలాగా ఇప్పుడు మనకి ఎవరు చనిపోయినా, కృష్ణరాజు చనిపోయినా ఆయన జీవితం మీద అలాగే వచ్చాయి, కృష్ణ చనిపోయినా వచ్చాయి, ఎవరు చనిపోయినా ఈ విషయాలు బయటకు వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగా ఇప్పుడు కోట శ్రీనివాసరావు గారు చనిపోయిన తర్వాత ఆయన జీవితంలో విషాదాలు ఏంటి అన్న టాపిక్ మీద విపరీతంగా వైరల్ అవుతుంది. దీని మీద కొంతమంది ఏంటంటే ఆయనకి ఒక శాపం తగిలింది, ఆ శాపం వల్లనే ఆయన ఎంతో ఉన్నత శిఖరాలు అధిరోహించిన ఇటు సినిమా పరంగా కానీ ఇటు రాజకీయంగా కూడా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. సో మంచి సక్సెస్ వచ్చింది. ఒక దశలో ఆయన మూడు రాష్ట్రాల్లో ఇరవై గంటల పాటు కూడా పనిచేసే అంత బిజీగా ఆర్టిస్ట్గా ఉన్నాడు. ఎందుకంటే ఆయన లేటుగా ఎంటర్ అయ్యాడు, డెబ్బై ఎనిమిదిలో ఎంటర్ అయ్యి ఒక ఆర్టిస్ట్గా ఎంటర్ అయితే ఆయన కెరీర్ పికప్ కావడానికి మళ్ళీ లేట్ అయింది. దాదాపు ఎనభై ఐదు ఎనభై ఆరు ప్రతిఘటన తర్వాత, ప్రతిఘటనలో గుడిసెల కాసయ్య అనే క్యారెక్టర్ తర్వాతనే ఆయనకి బ్రేక్ వచ్చింది. సో అంటే చాలామంది నటుల కంటే ఆయనది వయసు అప్పటికే, ఆయన ఎందుకంటే నలభై రెండులో పుట్టాడు. సో అప్పటికి లేట్ ఎంట్రీ అని చెప్పొచ్చు. అయినప్పటికి కూడా ఆయన తక్కువ సమయంలో ఏడు వందల యాభై సినిమాలు చేశాడు. అందులో తొమ్మిది నంది అవార్డులు వచ్చాయి, అల్లు రామలింగ అవార్డు వచ్చింది, నేషనల్ అవార్డు కొన్ని వచ్చాయి, సో సైమా అవార్డు వచ్చింది. తర్వాత అన్నిటికంటే ఇంపార్టెంట్ పద్మశ్రీ అవా సివిలియన్ అవార్డులలో ఇంపార్టెంట్ అవార్డు పద్మశ్రీ అవార్డు వచ్చింది రెండు వేల పదిహేనులో. అట్లాగే ఆయన డబ్బు, కీర్తి సంపాదించాడు. కేసు మన త్రివిక్రమ్ శ్రీనివాస్ చెప్పినట్టుగా చాలామంది నవ్వించగలరు, చాలామంది ఏడిపించగలరు, కానీ నవ్వించి ఏడిపించి భయపెట్టి చేయగలిగిన, నటించగలిగిన ఏకైక నటుడు కోట శ్రీనివాసరావు అని పేరు తెచ్చుకున్నాడు. మనకు ఒక ఎస్వి రంగారావు, ఒక కైకాల సత్యనారాయణ, ఒక రావు గోపాలరావు తర్వాత ఆ స్థాయికి వెళ్ళిన మనిషి. ఎటువంటి పాత్రనైనా కూడా దాంట్లో లీనం అయిపోయి ఒక మెథడ్ యాక్టింగ్లోకి వెళ్ళిపోయి చేయగలిగిన ఆర్టిస్ట్ ఆయన. సో అలాగా అన్ని రకాలుగా సక్సెస్ అయ్యాడు కూడా. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీనే, వాళ్ళది కంకిపాడు దగ్గర, నిన్న మనం డీటెయిల్గా బయోగ్రఫీ చెప్పుకున్నాం, కంకిపాడు దగ్గర బ్రాహ్మణ కుటుంబం, వాళ్ళ నాన్న పెద్ద డాక్టర్, ఆయన పాపులర్ డాక్టర్ అక్కడ, ఎంబీబీఎస్ డాక్టర్ సీతారామాంజనేయులు. ఆయనకు కోట శంకర్రావు, తర్వాత కోట నరసింహారావు, కోట నరసింహారావు పెద్ద, కోట శంకర్రావు చిన్న, ఈయన మిడిల్ అనమాట కోట శ్రీనివాసరావు. అట్లాగే ఇద్దరు అక్కలు, ఇద్దరు చెల్లెలు ఉండేవాళ్ళు. సో పెద్ద కుటుంబం. ఈయన కూడా డాక్టర్ అవ్వాలనుకున్నాడు తండ్రిలాగా, తండ్రి కూడా ఈయన డాక్టర్ చేయాలనుకున్నాడు. బట్ పెద్ద అన్నయ్య కోట నరసింహారావు చిన్నప్పటి నుంచి నటుడుగా ఉండడంతో ఈయన కూడా నటుడిగా రంగంలో దిగాల్సి వచ్చింది. తర్వాత ఎస్బీఐలో జాబ్ వచ్చింది. ఇక్కడ హైదరాబాద్లోకి ఎస్బీఐ వచ్చినాక ఫస్ట్ ఆయన అప్పటికే చాలా నాటకాలు చేశారు, వేశారు. కుక్క అనే నాటకం తర్వాత సినిమాగా తీస్తే ఆ సినిమాలో ఆయన ఫస్ట్ యాక్ట్ చేశాడని నిన్న యండమూరి వీరేంద్రనాథ్ పోస్ట్ పెట్టాడు. అందరూ కూడా ప్రాణం ఖరీదు అనుకుంటారు, బట్ కాదు, కుక్క అనే సినిమాతోనే ఆయన అరంగేట్రం చేశారనేది యండమూరి చెప్తున్నారు. ఏదేమైనా కుక్కతో చేసిన లేకపోతే ప్రాణం ఖరీదుతో చేసిన ఆయన సినిమా రంగంలోకి అయితే ఎంటర్ అయ్యాడు. దాని తర్వాత మెల్లమెల్లగా ఆయనకి అనేక సినిమాలు వచ్చాయి. ముఖ్యంగా ఒక కామెడీ విలన్గా ముందుగా మంచి పేరు వచ్చింది. దాని తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టు, విలను, తర్వాత కామెడియన్గా కూడా అహనా పెళ్ళంట దగ్గర నుంచి ఒక సీరియస్ కామెడీ చేయడం అనేది కూడా ఆయన చేయగలిగాడు. సో ఈ స్థాయిలో ఆయన సక్సెస్ అయినప్పటికీ కూడా ఆయనకి రెండు రకాలుగా ఇబ్బందులు వచ్చింది. ఒకటి అనారోగ్యం. అనారోగ్యం ఆయన్ని ఎప్పటి నుంచో వెంటాడుతుంది. నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ రెండు వేల నాలుగులో సుభాష్ చంద్రబోస్ అని రాఘవేంద్రరావు గారు డైరెక్ట్ చేసి వెంకటేష్ హీరోగా చేసిన సినిమాకి నేను అసోసియేట్గా పనిచేసినప్పుడు ఆయన దాంట్లో యాక్ట్ చేశాడు. ఆయన నేను అప్పుడే చూశాను. అప్పుడే ఆయనకి కాలు వేళ్ళు తీసేస్తున్నారు. ఏం సార్ అంటే అది డయాబెటీస్ ఎక్కువైంది అని చెప్పాడు ఆయన. అప్పుడే షూ వేసుకుని ఉండేవాడు. అప్పుడే ఆయనకి అంత యాక్టివ్గా ఉండేవాడు కాదు మనిషి, కొంచెం స్లోగా ఉండేది కదలికలన్నీ. సో అప్పటి నుంచి ఆయనకి అనారోగ్యం ఉంది. దాని తర్వాత ఇటీవల కిడ్నీ కూడా ప్రాబ్లం అవడం, డయాలిసిస్ చేసుకుంటూ ఉండడం అనేది జరుగుతుంది. స్లోగా ఆయన తగ్గిపోతూ వచ్చే సినిమాలు రెండు వేల మూడులో సువర్ణ సుందరి తెలుగులో, తమిళ్లో, కన్నడలో కబ్జా అనే సినిమా ఆయన చివరి సినిమాలుగా చెప్పుకోవచ్చు, శివరాజ్ కుమార్ చేసింది.
సో అది అనారోగ్యం అనేది ఆయన్ని వెంటాడుతుంది. ఇది ఒక సమస్య. అన్నిటికంటే కూడా కుటుంబంలో ఆయనకి ప్రశాంతత లేదు. ముఖ్యంగా ఆయనకి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో పెళ్ళైంది. సెవెంటీ త్రీలో ఒక పాప పుట్టిన తర్వాత వాళ్ళ భార్యకి వాళ్ళ అమ్మ భార్య వాళ్ళ అమ్మ చనిపోయింది ఒక ఇరవై రోజులకి. సో ఆ టైంలో ఆమె షాక్కి గురైందని నా ఇంటర్వ్యూలో చెప్పాడు. అప్పటి నుంచి ఆమెకి సైకాట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చాయని ఆయన చెప్పారు అనేక ఇంటర్వ్యూలో. దాంతో ఆమె గుర్తుపట్టడం మానేసింది మనుషుల్ని. ఆ తర్వాత ఏదంటే అది మాట్లాడేయడం, ఎవరి ముందు ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా వాళ్ళ ముందు కూడా ఈయన మీద అరిచేయడం, ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయడం అలా అయిపోయింది. దాదాపు ముప్పై ఏళ్ళ పాటు ఈయన గుర్తుపట్టలేదని చెప్తున్నారు. అది మామూలుగా ఆయన అంటే కరెక్ట్గా ఆమెకి సైకాలజికల్ ప్రాబ్లం ఏందని చెప్పలేదు, కానీ మామూలుగా ఏంటంటే పోస్ట్ పార్టమ్ సైకోసిస్ అంటారు దీన్ని, పోస్ట్ నాటల్ సైకోసిస్ అంటారు. చాలా మందికి బిడ్డ పుట్టిన తర్వాత స్త్రీలకి ఈ ప్రాబ్లం వస్తుందన్నమాట. దీంతో పాటు ఒక్కొక్కసారి డిప్రెషన్ కూడా ఉంటుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రతి వెయ్యి మందిలో ఒకరిద్దరికి ఈ స్త్రీలకి ఈ పోస్ట్ పార్టమ్ సైకోసిస్ అనేది వస్తుందన్నమాట. అది వచ్చినట్టుగా వేరే కొంతమంది చెప్తున్నారు ఈమెకి. అప్పట్లో ఏంటంటే పెద్ద సైకాలజికల్ హెల్ప్ కూడా లేదు కాబట్టి నైన్టీన్ సెవెంటీ త్రీలో జరిగింది. సో అందువల్ల ఆమెను సరిగ్గా సరైన ట్రీట్మెంట్ కూడా అయినా సైకలాజికల్ ట్రీట్మెంట్ ఇప్పించలేదు. దాంతో అది కంటిన్యూ అవుతూనే ఉండింది. అయితే ఈయన ఓపిక్గా ఆమెను మామూలుగా అయితే ఆమెను పక్కన పెట్టి వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవడం ఇవన్నీ చేసేవాళ్ళు, కానీ ఆ పని చేయలేదు. దానికి కారణం ఆయన మీకు ఆమె మీద ప్రేమ అని ఎవరు అడిగితే, ప్రేమ కాదండి, ధర్మం, అది నా బాధ్యత. భార్యను నన్ను నమ్మి వచ్చి నా ఇంట్లో వచ్చిన భార్యను విడిచిపెట్టడం అనేది కరెక్ట్ కాదు. అది నా ధర్మంగా భావించి నేను ఆమెను ముప్పై నలభై ఏళ్ళు జాగ్రత్తగానే చూసుకున్నాను. ఎవరేమన్నా కూడా నేను పట్టించుకునేవాడిని కాదు. అందరూ అనేవాళ్ళు నువ్వు అలా ఆమె అలా వచ్చి అందరిలో నేను మాట్లాడుతుంటే నువ్వు గమ్మునున్నావు అంటే నేను పరిస్థితి అర్థం చేసుకున్నాను. అదే ఆమె మాట్లాడట్లేదు, ఆమె హెల్త్ అలా ఉంది, మెంటల్ హెల్త్, నేను ఆమెను జాగ్రత్తగా చూసుకున్నాను అనేది ఆయన చెప్పాడు. సో ఆ తర్వాత ఆమెకి సెవెంటీస్ వచ్చిన తర్వాత మెల్లమెల్లగా స్పృహ ఆమె అందరిని గుర్తుపట్టడం, కొంత స్లోగా జబ్బు మెంటల్ డిజార్డర్ అనేది కొంత క్లియర్ అయినట్టుగా కూడా ఆయన మాటల్లో ఉంది. ఆ తర్వాత ఆమెతో ఇంటర్వ్యూ చూసినాను నేను. అప్పుడు కూడా ఆమె బాగానే మాట్లాడుతుంది, ఈయన గుర్తుపడుతుంది, ఈయన సినిమాల గురించి అవన్నీ కూడా ఆమె చెప్తూ ఉంది. సో అది కొంతవరకు అంటే ముప్పై ఏళ్ళ పాటు రోజు ఉన్న ఇష్యూ కదా, పిల్లలని ఆమె చూసుకోలేదు, పిల్లల్ని చూసుకోవడానికి వేరే వాళ్ళు ఉండాలి, ఈయనకేమో తీరుబాటు లేదు. ఈయన ఒక్కొక్కసారి ఇందాక చెప్పినట్టుగా మూడు రాష్ట్రాల్లో కూడా తిరిగి నాలుగు షిఫ్ట్లు ఐదు షిఫ్ట్లు కూడా ఒక్కొక్క రోజు చేసిన సందర్భాలు ఉన్నాయి. సో అదొక మేజర్ ప్రాబ్లం, అంటే పిల్లల్ని ఆయన దగ్గరుండి చూసుకోలేకపోయాడు. ఇక రెండవది చిన్న కూతురు. చిన్న కూతురు విజయవాడలో వెళ్ళినప్పుడు వాళ్ళ తమ్ముడు కూతురు వాళ్ళతో కలిసి రిక్షా ఎక్కాలి సరదాగా అని అనుకున్నది. రిక్షా ఎక్కింది. ఫస్ట్ వన్ టౌన్ నుంచి టూ టౌన్కి వెళ్తున్నప్పుడు ఒక బ్రేక్లు ఫెయిల్ అయిపోయిన లారీ వచ్చి ఆ రిక్షాని గుద్దేసింది. దాంట్లో నలుగురు ఐదుగురు ఉన్నారు, అందరూ కూడా పడిపోయారు. పక్కన ఉన్న వాళ్ళు ఒకరు ఇద్దరు ముగ్గురు కూడా చనిపోయారు. ఈ అమ్మాయి చనిపోలేదు కానీ కాలు తీసేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో అంటే పెళ్ళిడికి వచ్చిన ఒక అమ్మాయి కాలు పోతే ఎలా ఉంటుందో తెలుసు. జీవితాంతం ఈ అమ్మాయిని మనం ఎలారా భగవంతుడా అనుకున్న టైంలో ఆయన ఒకప్పుడు గుమస్తాగా పనిచేసిన బ్యాంక్ ఆఫీసరే తన కొడుకు పెళ్లి చేసుకున్నాడు. సో ఆయన దయతలిచాడా లేదా నాకు తెలియదు కానీ మొత్తానికి పెళ్లి చేసుకున్నాడు. ఆమె సెటిల్ అయింది, ఆమెకు ఒక పాప కూడా, వాళ్ళు బాగున్నారు అనేది మళ్ళీ చెప్పాడు. సో ఏదో ఆమె సమస్య సాల్వ్ అయింది అనుకునేటప్పుడు వీళ్ళ అబ్బాయి, వాళ్ళ నాన్న పేరు పెట్టుకున్నాడు ఆంజనేయ ప్రసాద్ అని, వీళ్ళ అబ్బాయి యాక్సిడెంట్కి గురయ్యి చచ్చిపోయాడు. అది కూడా విచిత్రమే ఉంటే వీళ్ళ అబ్బాయి కానీ తర్వాత బాబుమోహన్ అబ్బాయి ఇద్దరు కూడా ముందు బైకులు వెళ్తుంటే వాళ్ళ బంధువులు కార్లో వెనక్కి వెళ్తున్నారు. ఇద్దరికి కూడా అదే సిమిలర్ అనమాట. ఈ వీళ్ళ అబ్బాయి కూడా ప్రసాద్ కూడా ముందు బైక్లో వెళ్తుంటే వెనకన వాళ్ళ కార్లో వాళ్ళు వస్తున్నారు, ఆ బైక్ యాక్సిడెంట్కి గురయ్యి చనిపోయారు అనమాట. సో అది అతిపెద్ద విషాదం. ఎందుకంటే చేతికి ఇది వచ్చిన కొడుకు అప్పటికే రెండు సినిమాలు, సిద్ధం గాయం టూ అని రెండు సినిమాలు చేశాడు, ఆ చాలా మంచి పేరు తెచ్చుకుంటున్నాడు. ఆ వయసులో చనిపోవడం అనేది ఆయన తీరని దుఃఖంగా మిగిలిపోయింది. సో ఈ మూడు విషాదాలకి కారణం శాపం అని చాలా మంది అనుకుంటారు. మామూలుగా శాపాలు ఇవేమి నేనైతే నమ్మను. కాకపోతే ఏంటంటే ప్ర మనకి అన్ఎక్స్ప్లెయిన్డ్ ట్రాజడీస్ వచ్చినప్పుడు ఈ ట్రాజడీస్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తాం? చేయలేం. ఎందుకంటే ఆమెకి లేక లేక కోరిక కలిగి ఆ రిక్షాలో పోతే అది యాక్సిడెంట్ అయ్యి కాలిపోవడం, భార్య మంచిగా ఉంది ఆ బిడ్డల్ని కంటుంది అనుకున్నప్పుడు భార్యకి అలా రావడం, కొడుకు ఎదిగొచ్చిన కొడుకు అలా చనిపోవడం, ఈ మూడు ఒకేసారి ఒకే ఫ్యామిలీలో జరిగినప్పుడు ఎవరికైనా కూడా ఇది విధి తలరాత అనుకుంటారు. కానీ ఈయన నా శాపంగానేమనుకోలేదు, భగవంతుడు అలా చేశాడు, భగవంతుడు దాన్ని తట్టుకునే ధైర్యం కూడా నాకు ఇచ్చాడు అని నేను ఎవరు లేనప్పుడు ఇంట్లో కూర్చొని ఏడ్చుకుంటాను తప్ప బయట ఎక్కడ దీని మీద మాట్లాడను నేను అని కూడా ఆయన ఇంటర్వ్యూలో చెప్పాడు. అయితే ఆయన జీవితంలో ఒక తీరని దుఃఖం.